Hi, hello, నమస్తే, welcome to Manam TV. Deputy CM Pawan Kalyan గారు నిన్న అసెంబ్లీలో అయితే వ్యాఖ్యలు చేశారు. ఎన్ని ఇష్యూస్ వచ్చినా కానీ కూటమి ప్రభుత్వము, జనసేన పార్టీ ఎప్పటికీ అంటే ఒక 15 ఏళ్ళు అయితే కలిసే ఉంటాము అని ఆయన వ్యాఖ్యలు చేశారు. అసలు దీని వెనక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే Ramya.
Sir, deputy CM Pawan Kalyan గారు నిన్న అసెంబ్లీలో అయితే వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం జనసేన ఒక 15 ఏళ్ళు అయితే కింద పడ్డా పైన పడ్డా మేమైతే కలిసే ఉంటామని అన్నారు. ఎందుకు ఆయన పదే పదే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు?
అంటే రమ్య, ఇక్కడ కూటమికి నాకు తెలిసి కూటమిలో బీజేపీని పక్కన పెడితే టీడీపీ జనసేన పార్టీలకు ప్రత్యర్థి ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పుకోవాలి.
ఓకే,
ఈ వైఎస్ఆర్సీపీ గత 5 ఏళ్ళు చేసిన అరాచక పాలన అండ్ టీడీపీ అండ్ జనసేనలను టార్గెట్ చేస్తూ ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి వేధించాడో ఆ పెయిన్ అంతా వాళ్ళు చూసిన తర్వాత టీడీపీ అండ్ జనసేనలు కలిసి బీజేపీని కలుపుకొని పోటీ చేసేసి 164 సీట్లు గెలిచారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 151 సీట్లు గెలిచిన జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేశారు.
ఎస్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు సీఎంగా రాకూడదు అనే ఉద్దేశంతో ఇది సెకండ్ టైం చెప్పటం ఎవరు, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో. దీని భావం ఏమిటంటే మేము 15 ఏళ్ల పాటు కలిసి ఉంటాం అంటే మేము కలిసి ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి సీఎం కాలేడు అని ఒక క్లారిటీ ఇచ్చినట్టు.
ఓకే, okay,
ఎవరికి? వైసీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు. అంటే 15 ఏళ్ల పాటు మేము ఉండబోతున్నాం అని వాళ్ళని ఒక ఇన్సెక్యూర్ లేకి తీసుకెళ్తారు.
okay,
అప్పుడు పార్టీలో ఉన్నవాళ్ళు కార్యకర్తలు కూడా అవును వీళ్ళు ఈ కమ్మ కాపు ఈక్వేషను, వీళ్ళిద్దరూ కలిసి ఉంటే గనక మన కష్టము, భవిష్యత్తులో మనము అధికారంలోకి రాలేమనే భావన వాళ్ళల్లో కలగాలని ఆ మాట అన్నాడు.
ఓకే,
నెక్స్ట్, అక్కడున్న నాయకులు ఈ పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్తో వైసీపీలో ఉన్న ఈ సెకండ్ గ్రేడ్ నాయకులు, కొంతమంది కీలకమైన వ్యక్తులు కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ఆలోచించుకుంటారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కొట్లాడుకోరు. ఒకవేళ తాత్కాలికంగా వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నించినా కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు నిన్న అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు. మేము కింద పడ్డా మీద పడ్డా, ఒకరిని ఒక మాట అనుకున్నా అంటే తిట్టుకున్నా
Yes.
అంటే అది ఏం చెప్పాడంటే, మా కార్యకర్తలు కానీ, మా నియోజకవర్గ స్థాయిలో లీడర్లు కానీ, మా అభిమానులు కానీ ఎవరైనా వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా, లేదా మా నాయకులు లోకేష్ను ఒక మాట అన్నా, టీడీపీ వాళ్ళు జనసేన నన్ను ఒక మాట అన్నా, మేము కింద పల్లి పొల్లినా, చొక్కాలు పట్టుకొనేసి ఒకరినొకరు కొట్టుకున్నా మేము మాత్రం 15 ఏళ్ల పాటు కొనసాగుతాము అని క్లియర్గా ఇచ్చాడు.
Yes.
అంటే వీళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తారో, ఏదైతే చిచ్చు పెట్టాలని చూస్తారో, ఏదైతే కూటమి విచ్ఛిన్నం కావాలని చూస్తారో, ఏదైతే టీడీపీ జనసేన వేరు కావాలని చూస్తారో అది జరగదు అనేసి ఇండైరెక్ట్గా టీడీపీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, కమ్మ కులస్తుల సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి ఒక క్లారిటీ ఇచ్చేశారు.
రైట్.
అంటే మీరు మీ మధ్యలో ఎవరు ఏం చేసినా, లేదా మీరు మీరు ఏదైనా తగులు పడినా తాత్కాలికంగా మేము కలిసే ప్రయాణం చేస్తాం, చంద్రబాబు గారు నేను కలిసే 15 ఏళ్ల పాటు ప్రయాణం చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అంటే ఇక్కడ ఒకటి మనకు ఈ టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వీళ్ళు కార్యకర్తలు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటారు. రాయలసీమలో ఒక రకంగా, ఆంధ్ర సైడ్ ఒక రకంగా. ఈ కార్యకర్తల్లో ఎట్లుంటారంటే, కార్యకర్తలు ఉంటారు, పార్టీ అభిమానులు ఉంటారు, కులాభిమానులు ఉంటారు, చంద్రబాబును వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు, పార్టీలకు అతీతంగా, పార్టీ ఉండదు కానీ చంద్రబాబును అభిమానిస్తారు. లోకేష్ను అభిమానించే వాళ్ళు ఉంటారు వ్యక్తిగతంగా, pawan kalyan వ్యక్తిగతంగా అభిమానించే అభిమానులు ఉంటారు.
Yes. Yes.
వీళ్ళు ఏం చేస్తారంటే ఈ గ్రామ స్థాయిలోనూ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనూ ఏదన్నా వాళ్ళ మధ్య ఈగో ప్రాబ్లమ్స్ కానీ కార్యకర్తల మీద ఏ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు గొడవలు చేసుకోవటము, తోసుకోవటము, కొట్టుకోవటము కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. అటువంటి సంఘటనల్ని వైసీపీ క్యాప్చర్ చేస్తుంది. క్యాప్చర్ చేసి చూడండి మీ జనసేన వాళ్ళని పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడుతున్నారు అని ఆ విజువల్స్ సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తారు.
ఓకే.
లేదా టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళే కొట్టారనుకుందాం, ఆ విజువల్స్ను వైసీపీ ఏం చేస్తారంటే, చూడండి టీడీపీ కార్యకర్తలు, మీ పార్టీ వాళ్ళు చూడండి, జనసేన వాళ్ళు తుక్కు తుక్కు కొడుతున్నారు మిమ్మల్ని, సిగ్గు లేదా వాళ్ళతో కలిసి ఉండడానికి అని రెచ్చగొడతారు.
Yes.
అవి ప్రతి చోట అంటే నేను అభిమానులు అంటే ఇన్ని రకాలుగా ఉంటారు, వాటికి కొన్ని నచ్చదు. చంద్రబాబును అభిమానించేవాడు ఉంటాడు వ్యక్తిగతంగా, కానీ చంద్రబాబు తీసుకునే పాలసీ నచ్చదు, లేదా పవన్ కళ్యాణ్ తీసుకున్న పాలసీ నచ్చదు. ఇక్కడ క్లాషెస్ వస్తుంటాయి.
ఖచ్చితంగా సార్.
వీటిని ఏం చేస్తుందంటే ఈ టీడీపీ జనసేనలు విడిపోతేనే మనం రాజకీయంగా ఎదగలుగుతాము అని వైసీపీ పార్టీ ఉంది కాబట్టి వీళ్ళు ఎన్ని కొట్టుకున్నా కూడా వీళ్ళు విడిపోమంటున్నారు.
సార్ అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 15 years అన్నారు. అంటే సరే ఈ 5 years వదిలేసిన నెక్స్ట్ 10 yearsలో 2 ఎలక్షన్స్ అయితే వస్తాయి కదా సార్.
అవును,
ఇప్పుడు సీఎం పదవికి నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్కి మధ్య క్లాష్ వచ్చే అవకాశం ఉందంటారు భవిష్యత్తులో?
ఇక్కడ pawan kalyan గారు ఒకటి క్లారిటీ ఇచ్చారు. నేను రాష్ట్రం కోసమే రాజకీయం నడుపుతున్నా, రాష్ట్రం కోసమే నేను ప్రయాణిస్తున్నా, రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం, నాకు హోదా కావాలా, నేను సీఎం కావాలా, నేను పిఎం కావాలనో అనే ఆలోచనలతో నేను రాజకీయం చేయలేదు, రాజకీయాల్లోకి రాలేదు అని ఆయన క్లియర్గా చెప్పాడు.
ఓకే.
ఒకవేళ 29లో వచ్చినా కూడా మేబీ చంద్రబాబు నాయుడు గారే సీఎంగా కొనసాగచ్చు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఇంకా 4 years ఉంది కాబట్టి ఒకవేళ హెల్త్ బాగాలేకపోయింది అనుకోండి, అప్పుడు pawan kalyan గారు కూడా సీఎం అయ్యేసి ఒక షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం pawan kalyan గారికి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేశారు కాబట్టి నెక్స్ట్ టైం ఏం చేస్తారు, వీళ్ళే pawan kalyan గారు మీరు ఉండండి సీఎం గాని అడుగుతారు. Next sharing, next 2.5 year Lokesh సీఎంగా ఉండొచ్చు.
ఓకే
ఈ షేరింగ్లో కూడా ఎటువంటి ఆలోచనలు లేవు.
సార్, మునుపెన్న ఎప్పుడు ఇలాంటిది లేదు కదా సార్?
అంటే మన స్టేట్లో అట్లా లేదు, అంటే షేర్ చేసుకోవచ్చు అట్లా, అది వాళ్ళ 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 పార్టీల ఇష్టం బట్టి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇక్కడ సీఎం అనేది ఎవరు కోరుకోవటంలా, మన రాష్ట్రం బాగుపడాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరిలా చేస్తాడనే భావనలో వీళ్ళున్నారు.
ఓకే.
ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలన జగన్మోహన్ రెడ్డి చూశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తే గనక మన రాష్ట్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజానికం కానీ, రాష్ట్రంలో ఉన్న యువత కానీ, రాష్ట్రంలో ఉన్న పిల్లలు కానీ, రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కానీ మొత్తం సర్వనాశనం అయిపోతాయి అనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు అధికారంలోకి రాకూడదనే ఉద్దేశంతోనే వీళ్ళు కలిసి ప్రయాణం చేస్తాననేసి పవన్ కళ్యాణ్ చెబుతున్నాడు. దీంతో వైసీపీ ఆశల మీద నీళ్లు చల్లినట్టే.
Yes.
ఇప్పుడు రెండు అంశాలు ఇక్కడ ఉన్నాయి. వైసీపీ నాయకులకు, వైసీపీ కార్యకర్తలకు ఒక క్లారిటీ ఇచ్చాడు పవన్ కళ్యాణ్.
ఓకే.
ఇటు టీడీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు, కమ్మ సామాజిక వర్గానికి ఒక క్లారిటీ ఇచ్చాడు. అట్లాగే జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, కాపు సామాజిక వర్గానికి ఒక క్లారిటీ ఇచ్చాడు. అంటే మీరు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు ఇగోలతో చేసుకోవద్దండి, మీరు చేసుకున్నా మేమేమి లేదు, మా ప్రయాణం 15 ఏళ్ల పాటు ఉంటుందని క్లియర్ కట్గా చెప్పేశాడు.
Okay.
అంటే అర్థం ఏంటంటే మీరు సఖ్యతగా అన్యోన్యంగా యుగోలోకి పోయేసి ఒకరినొకరు విమర్శించుకుంటా ద్వేషించకుండా ఉండొద్దండి, కలిసి అందరూ కలిసి పనిచేసుకోండి, మనకు రాష్ట్రాభివృద్ధి కోసమే మేము కలిసి పనిచేస్తున్నాము, మన రాష్ట్రం అభివృద్ధి చెందేంత వరకు మేము కలిసే ఉంటాము, మీరు కూడా కలిసి ఉండండి అని ఒక క్లారిటీ ఇచ్చాడు.
Yes.
ఇక్కడ వైసీపీ నాయకులకు కార్యకర్తలకు ఏమి ఇచ్చాడు? మీకు వైసీపీలో ఇక భవిష్యత్తు లేదు, ఎందుకంటే మేము విడిపోవడం లేదు, మేము కలిసే ఉంటాము అని క్లారిటీ ఇచ్చారు. కాబట్టి వైసీపీలో ఉన్న క్యాడర్లో కూడా కొన్ని కదలికలు వస్తాయి.
Yes.
ఈ లీడర్లను ఏం చేస్తారు, ఇది ఒక రకంగా అట్రాక్ట్ చేసినట్లే. లీడర్లు ఏమనుకుంటారు, మనకు రాకే భవిష్యత్తు కదా, వీళ్ళిద్దరూ విడిపోవాలని క్లియర్గా అంటున్నారు, వీళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకున్నా ఏమి ఏం చేసుకున్నా మేము మాత్రం విడిపోము, కలిసే ఉంటామనేసి చెప్తున్నారు. భవిష్యత్తులో వీళ్ళిద్దరు కలిసి ఉంటే కనుక మనకు భవిష్యత్తు ఉండదు కదా వైసీపీలో ఉంటే అనేసి ఈ ఉన్న నాయకులు ఏం చేస్తారంటే జనసేనలో కొంతమంది, టీడీపీలో కొంతమంది, బీజేపీలో కొంతమంది చేరే అవకాశం ఉంది.
Okay.
అంటే ఒక రకంగా వైసీపీ పార్టీని కేవలం తన స్టేట్మెంట్తో ఆ పార్టీని నిర్వీర్యం చేసే విధంగా pawan kalyan వ్యూహాత్మకంగా అసెంబ్లీలో ఈ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మనం భావించాలి Ramya.
Okay, thank you sir.
Thank you. Thank you.